కనుక సోదరి సోదరులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. దొడ్డు బియ్యం గురించి ఒక్కసారి చూడండి. దొడ్డు బియ్యము అదే బియ్యం మహారాష్ట్రలో చైన్ సిస్టమ్ వచ్చి రేషన్ బువ్వ తినమంటే మన కడుపులకు పోలే. దళారు పాలని దళారులు బంగ్లా మీద బంగ్లా కట్టారు. నేను పోయినానికి ఈ నెలకు పది లక్షలు ఇచ్చిన సార్, నీకు కూడా పది ఇస్తా అని నాకు చెప్పిండు ఒకడు మధ్య దళారి. నేను ఎన్నిక కాగానే వారికి రెండు కాళ్ళు లేవు, వీడు కుంటోడు కదా అని చెప్పి నేనే దగ్గరికి పోయి వారికి కన్ను వేసిన. వాడు చెవులో వంగు సార్ అన్నాడు. నెలకు పది లక్షలు ఇస్తా సార్, పోయినోడికి ఇచ్చినా నేను దొడ్డు బియ్యం వ్యాపారం చేసుకుంటున్నాను నాకు చెప్పిండు. ఈ మాటను ఇరవై నాలుగు గంటలు తిరగా ముందుకే ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ఈ దొడ్డు బియ్యం దళారుల పాలవుతున్నాయి, పేదోని కడుపునకు బువ్వ పోతలేదు సార్, మనమందరం సన్న బియ్యం ఇవ్వాలి రేవంత్ అన్న అని చెప్పి నేను చెప్పాను. ఇది మంచిగుంది ఆలోచన అని చెప్పి ఈరోజు ఉత్తమ్ అన్న సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కేబినెట్ సమావేశం పెట్టి ఉగాది రోజున ఈ రోజు ధనవంతులు తినే బువ్వలు సన్న బియ్యం ఇవ్వాలని ఉగాది నుంచి ప్రారంభించడం జరిగింది. దానికి నాలుగు వేల కోట్ల రూపాయల భారం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పడ్డ సన్న బియ్యం అందిస్తున్నాం. సన్న బియ్యం రావాలంటే ఈ రోజు సన్న వడ్లు పండియాలి. సన్న వడ్లు పండించే రైతుకు కూడా ఐదు వందల బోనస్ కూడా క్వింటాల్కి ఇస్తున్నాం. పోయిన వానకాలం ఇచ్చాం, వేసంగి ఇవ్వలేదు. మళ్ళీ ఈ వానకాలం కూడా తప్పకుండా రెండు వేల కోట్ల రూపాయలు మీరు అమ్ముకున్న వడ్లతో పాటు బోనస్ కూడా మీ ఖాతాలో వేస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.